హాయ్ అందరికీ, మేమైతే ఐలాండ్ టెంపుల్కి అయితే వెళ్ళినాం. బస్ స్టాండ్కి వెళ్ళి అయితే బస్ అయితే ఎక్కినాం. ఐలోని ఊర్లకైతే అప్పుడు ఆ టైంకి అయితే బస్ అయితే లేదు, వేరే బస్ అయితే ఎక్కినాం. ఎక్కి మెయిన్ రోడ్ మీదనైతే దిగినాం. దిగిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కినాం. ఆటో ఎక్కి గుడి దగ్గరనైతే దిగినాం. దిగిన తర్వాత లోపలికైతే వెళ్ళినాం. నాలుగు దిక్కుల నుంచి అయితే వెళ్ళొచ్చు. మేమైతే తూర్పు దిక్కు నుంచి అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత చాలా మంది ఉంటారు అనుకున్నాం, కానీ మంది అయితే లేరు. చాలా ప్రశాంతంగానైతే ఉంది. ఫస్ట్ నందీశ్వరుని అయితే దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్ళినాం. దేవుడిని అమ్మవార్లను అయితే చాలా బాగా అలంకరణ చేసిండ్రు. నాకైతే చాలా బాగా అనిపించింది. దర్శనం అయితే చాలా చాలా బాగానైతే జరిగింది. మేమైతే ఎంతమంది ఉంటారో, ఎట్లా దర్శనం అవుతుందో ఏమో అని భయపడుకుంటూనే వెళ్ళినాం, కానీ అక్కడైతే మంది అయితే లేరు. మేమైతే దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. మాకైతే దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత అక్కడైతే కొబ్బరికాయలు అయితే కొట్టినాం. కొట్టిన తర్వాత ఇక్కడైతే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరనైతే దర్శనం అయితే చేసుకున్నాం. చేసుకొని భ్రమరాంబిక అమ్మవారు ఎదురుగానే ఉంటారు. అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దామని అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా గుడి అయితే తీసే ఉంది. మేమైతే లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మేమైతే తినడానికైతే పులిహోరనైతే తీసుకొని వెళ్ళినాం. అక్కడ కూర్చొని అయితే అక్కడ చెట్లు ఉన్నాయి, చెట్ల కింద కూర్చొని అయితే తిన్నాము. తిన్నాక కొద్దిసేపు కూర్చొని మళ్ళీ ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది కదా, ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్దామని అయితే అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసి ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాం. ఎల్లమ్మ గుడి అయితే బంద్ చేసి ఉంది. లేట్ అయింది కదా, ఎల్లమ్మ గుడి అయితే బంద్ చేసి ఉంది. బయట నుంచే దర్శనం చేసుకొని అయితే వచ్చినాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.